హాయ్ వీవర్స్, నేను మీ డాక్టర్ mza Askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను సెక్షువల్ ప్రాబ్లమ్ కోసం చూస్తాను మగవాళ్ళలో. చాలామంది ఫోన్లు చేస్తారండి. ఫోన్లు చేసి, సార్ ఇప్పుడు నా ట్రీట్మెంట్ అవుతుంది కదా, అవుతుందని అంటారు. ఎన్ని రోజులు పడుతుంది సార్ అంటారు. చాలామంది డ్యూరేషన్ అడుగుతుంటారు. ఇప్పుడు యునాని ట్రీట్మెంట్ ఏంటంటే కొందరికి 3 నెలలు, కొందరికి 6 నెలలు పడుతుందండి, కొందరికి 8 నెలలు కూడా పట్టవచ్చు. మీ సమస్య ఎంత తీవ్రంగా ఉందనేది మాకు తెలియాలి కదండి. మీకు చూడని చూడలేదు. కొందరు ఒక 1 year 2 years హస్తప్రయోగం చేసుకుంటారు, వాళ్ళు తొందర మంచిగా అవుతారు. కొందరు 10-15 సంవత్సరాల నుంచి హస్తప్రయోగం చేస్తూనే ఉంటారు, వాళ్ళు బూత్ సినిమాలు చూస్తూనే ఉంటారు, వాళ్ళకి నష్టం బాగా జరిగి ఉంటుంది. అంగం వైపు రక్త ప్రసరణ రాదు, సెక్స్ హార్మోన్స్ ఉంటాయి కదండి, అవి నార్మల్గా ఉండవు. కొందరికి సెక్స్ హార్మోన్స్ నార్మల్గా ఉన్నా కూడా కొన్ని నెగటివ్ హార్మోన్స్ బాగా పెరిగిపోయి ఉంటాయి. కొందరు ఏమో నైట్ డ్యూటీలు చేస్తుంటారు, కొందరికి బీపీ బాగా పెరిగి ఉంటుంది, కొందరికి షుగర్ బాగా పెరిగి ఉంటుంది, కొందరికి కొలెస్ట్రాల్ బాగా పెరిగి ఉంటుంది, కొందరు ఊబకాయలు అంటే ఓబెసిటీ పేషెంట్స్ ఉంటారు. ఇప్పుడు ఎవరికి ఏ సమస్య ఎంత డ్యూరేషన్ పడుతుందో అని చెప్పలేను కదండి. చాలామంది ఫోన్ చేసేది ఎంతసేపు నేను ఎన్ని రోజులు ట్రీట్మెంట్ సార్ అంటారు. కాబట్టి ఒకటే ట్రీట్మెంట్ అనేది అందరికీ అవుతుందండి. మీకు కొలెస్ట్రాల్ వచ్చేసిన ట్రీట్మెంట్ అవుతుంది, మీకు హస్తప్రయోగం 10 సంవత్సరాలు చేసినా మీకు ట్రీట్మెంట్ అవుతుంది, మీకు పుట్టుకతో మగవాళ్ళు ఉండి ఉంటే మీకు మొత్తం మగతనం పోయినా కూడా ట్రీట్మెంట్ అవుతుందండి. భయపడాల్సిన అవసరం లేదు. షుగర్ వల్ల వచ్చినా కూడా సమస్య, షుగర్ వల్ల అంగస్తంభన సమస్య వచ్చినా కూడా, డయాబెటిక్ ఇంపార్టెన్సీ, డయాబెటిక్ న్యూరోపతి ఉన్నా కూడా పూర్తి సమస్యతో బయటపడవచ్చండి. ఇప్పుడు ఏ సైన్స్, ఏ రెమెడీ వల్ల కూడా, ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ కూడా మ్యాజిక్ రెమెడీస్ ఎవరి దగ్గర లేవు, మ్యాజిక్ మందులు ఎవరి దగ్గర. హోష్ కాకి కనగానే ఏది వ్యాధి కూడా పోదు, కొంచెం టైం పడుతుంది కానీ అంగస్తంభన సమస్యతో మీరు బయటపడవచ్చు. నేను ఒక డాక్టర్గా 30 సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్ యునానీలు లేకుండా మీకు శాశ్వత నివారణ దీంతో కలగొచ్చండి. మీరు ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ ఈ సమస్య రాకుండా మీకు ఉంటుంది. ఎందుకంటే యునానీ మందులు సైడ్ ఎఫెక్ట్ ఉండవు, మళ్ళీ మళ్ళీ మాటి మాటికి వాడాల్సిన అవసరం మీకు ఉండదు. దీర్ఘకాల వ్యాధుల కోసం ఆల్టర్నేటివ్ మెడిసిన్లో యునాని మెడిసిన్ అనేది చాలా బెస్ట్ అండి. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సైడ్ ఎఫెక్ట్స్ ప్రతి దానికి ఉంటాయి, కానీ దీంట్లో యాంటీడోస్ కలిపి ఉంటుంది ఈ మందులు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేవు అంటాం. యునాని మందులు, ఆయుర్వేదిక్ మందులు ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటారు కదా, సైడ్ ఎఫెక్ట్స్ యాంటీడోస్ అనేది మనకి ఈ మందులోనే కలిపేస్తారు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు యునాని మందులు. కాబట్టి ఒకసారి మందులు డ్యూరేషన్ ఇప్పుడు మీకు ఎంత బలహీనత ఉంది చూసి చెప్తాను, ఆ డ్యూరేషన్ తీసుకుంటే మళ్ళీ ఈ సమస్య మీ దగ్గరికి దరిదాపులో రాకుండా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా మీరు అతిగా ఏదైనా సినిమాలు చూసి హస్తప్రయోగం చేసుకుంటే మళ్ళీ సమస్య రావచ్చు. కానీ మళ్ళీ చెడు వ్యసనానికి మీరు మళ్ళీ బానిస కాకపోతే, మళ్ళీ అది రిపీట్ చేసుకోకపోతే మళ్ళీ సమస్య రాదండి. ఒక 60 సంవత్సరాలు వెనకకి వెళ్ళండి, మీకు మీకు ఇంత ఇప్పుడున్న అంగస్తంభన సమస్య 60 సంవత్సరాలు 70 సంవత్సరాల క్రితం లేదండి అంత సమస్య. ఎందుకంటే సోషల్ మీడియా అంత లేదు అప్పుడు, బూత్ సినిమాలు అందుబాటులో లేకుండా మాకు ఈ ఓరల్ సెక్స్, హోమోసెక్సువల్ ఇవన్నీ ఉండేవి కాదండి. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. అయినా మన డైట్ బాగాలేదు, మన దినచర్య బాగుండలేదు, మన లైఫ్ స్టైల్ బాగుండట్లేదు, సెడెంటరీ లైఫ్, మనం ఎక్సర్సైజ్ చేయము, మనం వాకింగ్ చేయము, మనం అంటే నేచర్కు అంటే మనం ప్రకృతికి ఎక్స్పోజ్ కాము, మనం ఇప్పుడు ఎండకు ఎక్స్పోజ్ కాము, విటమిన్ డి లోపించి ఉంటుంది కాబట్టి మార్నింగ్ వాక్ ఉండదు, ఈవినింగ్ ఎక్సర్సైజ్ ఉండదు, మనకు ఏది ఉండదు, బాగా బరువు పెరిగిపోయి జనం ఈ మధ్యకాలంలో ఊబకాయ బాగా పెరుగుతుంది. ఇవన్నీ లైఫ్ స్టైల్ వల్ల సెక్స్ సమస్య బాగా వస్తుందండి ఈ మధ్యకాలంలో. మీకు ఎందుకు వచ్చిన సమస్య చూసి ఇది ఇందువల్ల వచ్చింది, ట్రీట్మెంట్ తీసుకోండి, మీ సమస్యతో మీరు బయటపడవచ్చు. అంగస్తంభన సమస్యకు, ఎట్లాంటి అంగస్తంభన సమస్యకు ఏ వ్యాధి వల్ల వచ్చినా ఏ మందుల వల్ల వచ్చినా కూడా మీరు బయటపడవచ్చు. అప్పుడు సెలవు అండి. మీ dr askari MD Unani.